ఇప్పటి వరకు సేకరించిన ముత్యాల గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. కాపు రెండు intiperlu, కురువ రెండు intiperlu, రెడ్డి రెండు intiperlu, నాయీ బ్రాహ్మణులు ఒకటి intiperu. ఇప్పటి వరకు సేకరించిన ముత్యాల గోత్రంలో ఉన్న intiperlu, ఉపకులాలు. intiperu అరిశెట్టి, కాపు, ముత్యాల gotram. intiperu ఎల్లూరి, కురువ, ముత్యాల gotram. intiperu ఎల్లూరు, కురువ, ముత్యాల gotram. intiperu ఓప, రెడ్డి, ముత్యాల gotram. intiperu జక్కిన్, రెడ్డి, ముత్యాల gotram. intiperu తెలుసుకోవాలి. నాయీ బ్రాహ్మణులు, ముత్యాల gotram. intiperu తెలుసుకోవాలి. తెలుసుకోవాలి. ముత్యాల gotram. intiperu పసుపులేటి, కాపు, ముత్యాల gotram.